పవన్ కళ్యాణ్ గారు రీసెంట్గా చేసిన కామెంట్ శాసనసభ సమావేశంలో జగన్మోహన్ రెడ్డి గారు విజయాన్ని ఎంత తీసుకోగలిగారు, అలా తన పరాజయాన్ని తీసుకోలేకపోతున్నారు అన్న మాట అన్నారు దాని మీద. సో దాని మీద మీరేం రియాక్ట్ అవుతారు?
పవన్ ఏదో మాట్లాడాలని మాట్లాడటం తప్పితే పరాజయాన్ని ఎందుకు తీసుకోవాలో క్లియర్గా చెప్పాడు.
ఉమ్, ఉమ్,
ఏదో ఓ మాట అన్నాడు. ఇప్పుడు చంద్రబాబు ఎన్నికల్లో ఓడిపోయినప్పుడు ఏమన్నాడు?
ఉమ్,
పాలిచ్చేవారు కాదని దొనపుందుని ఎందుకు గెలిపించారో అర్థం కాలేదనలా.
ఉమ్,
అలాంటి పిచ్చి మాట మాట్లాడలే Jagan.
ఉమ్,
Jagan అలాంటి పిచ్చి కోతలు పోయిలా.
ఉమ్,
Jagan ఏమన్నాడు? అవ్వలు తాతల ప్రేమలు ఏమైపోయినాయి, వాళ్ళ ఆప్యాయతలు ఏమైనా, అంత ఆప్యాయత చూపించాడు, అంత ప్రేమలు చూపించారు, ఏమైపోయినాయి అవన్నీ భగవంతుడికి తెలియాలి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఏదో అన్యాయం జరిగింది అంటున్నారు, నాకు దగ్గర ఆధారాలు లేవు కనుక మనం ఏం చేయలేము, కానీ ప్రజల తరపున ఉంటాను, ప్రజల తరపున పోరాడతాను, ప్రజలు ఇచ్చిన తీర్పుని ఆమోదిస్తాను, ప్రజల తరపున పోరాడతాను.
ఉమ్, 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 ఉమ్.
ఎందుకని దానికి ఓటమిని తీసుకోలేకపోవడం ఏముంది?
సో జగన్మోహన్ గారికి ప్రతిపక్ష హోదా.
ఆయన తెలుగు అర్థం కాలేదు పవన్ కళ్యాణ్కి ఈ మాటల్లో.
ఉమ్,
ఇప్పుడు ఆ పవన్ కళ్యాణ్ Jagan అన్న మాటలు ఇవి. ఈ మాటల్లో ఓటమిని స్వీకరించలేకపోవడం అనే భావం ఎక్కడ ఉంది?
ఉమ్,
ఆయనకు తెలుగు సరిగ్గా అర్థం కాక అయ్యి ఉంటుంది మా సమస్య అంతే.
ఉమ్. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ప్రతిపక్ష హోదా కావాలి అన్నమాట ఎంతవరకు దాన్ని చేస్తారు?
అతను అడిగింది టెక్నికల్గా అడిగాడు.
ఉమ్,
చట్టంలో ఎక్కడా కూడా 10% ఉంటేనే ప్రతిపక్ష హోదా అని ఎక్కడా రాజ్యాంగంలో ఎక్కడా లేదు.
ఉమ్, ఉమ్,
అది ఒక ఆనవాయితీగా జరుగుతుంది తప్పితే, ఆనవాయితీగా మొదలెట్టారు 10% ఉంటే ప్రతిపక్ష హోదా, లేకపోతే ఇవ్వకపోవడం అనేది ఇందిరాగాంధీ పీరియడ్లో మొదలెట్టింది.
ఉమ్, ఉమ్,
అది ఆనవాయితీగా సాగుతుంది తప్పితే అది ఎక్కడా కాన్స్టిట్యూషనల్ బైండింగ్ కాదు.
ఉమ్, ఉమ్,
అందుకని అతను కాన్స్టిట్యూషన్లో లేదు ఇది.
ఉమ్.
ప్రతిపక్షం అంటే ఏంటి? ప్రతిపక్షం అంటే ప్రభుత్వాన్ని వ్యతిరేకించే పక్షం.
వ్యతిరేకించే పక్షం.
ఆ ప్రభుత్వాన్ని వ్యతిరేకించే పక్షం 4 పార్టీలు ఉంటే ఆ పార్టీలో ఎవరు అత్యధిక మెంబర్లు ఉన్నారో వాళ్ళకి ఇస్తారు.
ఉమ్,
ఇప్పుడు ఇక్కడ ఉన్నది ఒకే ఒక పార్టీ ప్రతిపక్షం, ఒకే ఒక వైఎస్ఆర్, వాళ్ళకే ఇవ్వాలి.
ఉమ్, ఉమ్,
అది 18 సీట్లు ఉండాలి, 16 సీట్లు ఉండాలి, చట్టం లేదు.
ఉమ్,
చట్టం లేని దాన్ని ఆనవాయితీగా పెట్టాము, ఇన్ని సంవత్సరాలుగా నడుస్తుంది కనుక నడుస్తుంది, ఇన్ని సంవత్సరాలుగా మా తాత దగ్గుతూ ఉంటాడు ఆరైతే, అందుకని మీరు దగ్గాలి అంటే ఎట్లా?
ఉమ్,
అది కాదు కదా, ఆనవాయితీగా నడుస్తుంది, చట్టం కాదు అది, రాజకీయ బైండింగ్ కాదు, కాన్స్టిట్యూషనల్ బైండింగ్ కాదు, రాజ్యాంగబద్ధం కాదు.
ఉమ్,
అది అలవాట్లో నడుస్తుంది.
ఉమ్,
ఆ అలవాటు కరెక్ట్ అలవాటులో నడుస్తుంది, కానీ ఈ చట్టంలో లేదు కనుక నాకు ఇవ్వండి అని అడిగాడు.
ఉమ్,
ఇస్తారా ఎవరా మీ మీ ప్రజలు చూస్తారు, ఇస్తే ఇస్తారా ఎవరా, మీరేంటి మీరు వీళ్ళు ఎందుకు అడిగాడు అది కూడా వీళ్ళు ఎంతసేపు పవన్
ఉమ్, ఉమ్,
Jagan అవమానించాలి, ప్రతి నిమిషం Jagan అవమానిస్తూ, Jagan కించపరుస్తూ, Jagan మీద అవాకులు చవాకులు పేలుస్తూ కాలాన్ని గడిపేయాలని చూస్తున్నారు.
ఉమ్, ఉమ్,
మొన్న కూడా చూసాం అసెంబ్లీలో మీరు ప్రమాణ స్వీకారం చేసినాక ప్రతి ఏ మినిస్టర్ అయినా వాడి మినిస్ట్రీని గురించి కానీ వాళ్ళ మినిస్ట్రీని గురించి కానీ, మినిస్ట్రీలో ఇవి ఉన్నాయి, ఇలాంటి కార్యక్రమాలు చేస్తాం, ఇలా ఉండి ముందుకు తీసుకెళ్తే ఎవరైనా మాట్లాడారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ప్రతి మినిస్ట్రీ లెగవటమును Jagan తిట్టటము ఎన్నాళ్ళు కాలం గడుపుతారే Jagan జపం చేస్తూ?
ఉమ్, ఉమ్,
ఎన్నాళ్ళు అయిపోయింది, ఎన్నికలు అయిపోయింది కదా, ఇంకా ఎన్నాళ్ళు Jagan జపం చేస్తూ బతికేద్దాం అనుకుంటారు?
ఉమ్,
Jagan పేరు చెప్పి బతికేద్దాం అనుకుంటే ఎట్లా? మీరు చెప్పిన ప్రామిస్లు ఏంటి?
ఉమ్,
మీరు 6 సూపర్ 6 అన్నారు, అదేంటి?
ఉమ్,
సూపర్ 6 గతులు ఏంటి?
ఉమ్,
మీ స్పెషల్ స్టేటస్ విషయం ఏంటి?
ఉమ్,
అమ్మాయిలు తప్పిపోయారన్న వాళ్ళ విషయాలు ఏంటి? ఇవి చెప్పండి.
ఉమ్,
అవి చెప్పకుండా ప్రజలకు అయ్యే వాటి మీద బాధ్యత చూపించకుండా Jagan Jagan పేరు చెప్పి బతికేద్దాం అనుకుంటే కుదరదు.
ఉమ్,
అది ఇది తప్పించడానికే Jagan అడిగింది.
ఉమ్, సో, ఉమ్,
తను గేట్ నుంచి నడుచుకుంటూ రావాలి, నడుచుకుంటూ ఉంటే వీళ్ళు వీడియోలు తీయాలి, వీళ్ళ మీడియాలో వేయాలి, పాపం Jagan 6 మైలు నడిచి వస్తున్న Jagan అని వేయాలి.
ఉమ్, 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 ఉమ్.
ఇవన్నీ
గతంలో మరి వీళ్ళ పార్టీ వాళ్ళు కూడా అల్లరి చేసిన సందర్భాలు ఉన్నాయి కదా.
అలా చేయలేదే.
ఉమ్,
వీళ్ళ పార్టీ వాళ్ళు ఏమన్నా ఇతన్ని దత్తపుత్రుడు అన్నారు, ఇప్పటికే అంటున్నారు, ఎప్పటికీ అంటారు, ఎప్పటికీ లోకేష్ ఎప్పటికైనా దత్తపుత్రుడే అంటారు అతన్ని.
ఉమ్, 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 <laughs> ఉమ్,
ఎందుకంటే అతను చేసిన చర్యలు చంద్రబాబు సిగ్గుందా శరముందా తిట్టి మళ్ళీ చంద్రబాబు దేవుడు అంటున్నాడంటే ఎందుకు అంటున్నాడు అని అడుగుతారు కనుక అంటారు.
ఉమ్, ఉమ్,
3 పెళ్ళిళ్ళు అన్నారు, తప్పు లేదు, 3 పెళ్ళిళ్ళు నిజమే కదా, అబద్ధం కాదు కదా.
ఉమ్, ఉమ్,
ఏమి తప్పు అన్నారు? లేనిది ఏమన్నా అన్నారా?
ఉమ్.
లేనిది ఏమన్నా అన్నారా?
అయితే అది వ్యక్తిగతంగా పర్సనల్ విషయాల్ని టచ్ చేసి మాట్లాడడం కరెక్ట్ కాదు కదా, కాదనే కదా
వ్యక్తిగతంగా టచ్ చేయకూడదు, కరెక్టే.
ఉమ్,
కానీ వ్యక్తిగతంగా మీరు టచ్ చేయకుండా ఉన్నారా?
ఉమ్,
మీరు ఇతను పుట్టుకను గురించి మాట్లాడలేదా?
ఉమ్,
Jagan పుట్టుకను, Jagan ఒక తాతగారును ఇంకా వీళ్ళ రెండో పెళ్ళానికి పుట్టిన ఆయన వివేకానంద రెడ్డిను రాజశేఖర రెడ్డి రెండో తాతగారు రెండో పెళ్ళానికి పుట్టారు, మొదటి పెళ్ళాం వాళ్ళు వేరు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇవన్నీ మాట్లాడలేదా? మీరు మాట్లాడలేదు. మీరు మాట్లాడితే సంసారము, ఇతరులు మాట్లాడితే విచారమా?
ఉమ్,
అంటే మీరేదో పెద్ద ఆకాశం చూడిపడ్డాలా?
ఉమ్,
మిమ్మల్ని గురించి ఏమి కమెంట్ చేయకూడదా? మీరు మాత్రం సైకో అంటారు, సన్నాసులు అంటారు, రాళ్ళేసి కొట్టండి అంటారు, మిమ్మల్ని చంపితే దిక్కెవరని అంటారు, నోటికి వచ్చే చెప్పు తీసుకుని కొడతామంటారు, పాతాళాన్ని సుఖ నువ్వు ఎవడివిరా అంటారు సీఎంని, నువ్వెవడివిరా అని రా గీ మాట్లాడతారు.
ఉమ్, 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 ఉమ్,
మీరు మాట్లాడచ్చు. మిమ్మల్ని ఏదైనా అంటే మాత్రం మీరేమైనా పెద్ద భూమి నుంచి దిగి వచ్చారా, ఊడిపడ్డారా మీరు?
ఉమ్,
మీరేమో మిమ్మల్ని ఏం అనకూడదా? మిమ్మల్ని అంటే మీకు అంత ఆవేశాలు వచ్చేస్తాయే.
ఉమ్,
మీరు మాత్రం నోటికి వచ్చింది మాట్లాడచ్చు, నోటికి వచ్చింది తిట్టచ్చు.
ఉమ్,
అదేమంటే మీరు పర్సనల్ విషయాలు అన్నారు. ఉన్నాయి మాట్లాడు. సైకో అని ఎన్నిసార్లు అన్నారు మీరు?
ఉమ్,
ఎన్ని రకాల మాట్లాడినా సైకో అన్నారు, మెంటల్ అన్నారు, ఎన్ని కనుక మేము అంటాము మమ్మల్ని అనకూడదనే విధానం ఉంది.
ఉమ్. సరే, వాళ్ళు అన్నారు వీళ్ళు అన్నారు, అది ఓకే. ఇప్పుడు
వీళ్ళేదో అనుకుంటున్నారు, వీళ్ళని ఏం అనకూడదు, వీళ్ళు ఊడిపడ్డారు ఆకాశం నుంచి.
ఉమ్, ఉమ్,
వీళ్ళు మామూలుగా మామూలు భార్యాభర్తల సంగమంలో పుట్ల వీళ్ళు ఆకాశం నుంచి ఊడిపడ్డారు.
ఉమ్.
వీళ్ళు మామూలుగా మానవులు సంగమంలో పుట్టారు, వాళ్ళు దేవతల సంగమంలో పుట్టారు. ఏంటి?